హ్మ్.
30,000 మందికి కోత, 50,000 మందికి కోత, 1,00,000 మందికి కోత, ఇదిగో క్రిందటి నెలలో రాసింది ఎట్టుంది, ఈ నెలలో రాసింది ఎట్టుంది.
అవును. అవును. అవును.
అట్లాగే లబ్ధిదారులు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు కూడా తగ్గినప్పుడు ఆ తగ్గించారు, ఇదిగో ఇంతమందికి కోత అని రాసేది కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అప్పుడు jagan తప్పు అదంతా తగ్గించడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పింఛన్దారుడు తప్పు, వాడే దుర్మార్గుడు, వాడే రాక్షసుడు.
హ్మ్. అంతేనా? హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ పింఛన్దారు ఎవరన్నా మాట్లాడారా, ప్రభుత్వ యంత్రాంగాలన్నీ కలిపి మీద పడిపోతాయి అతను.
హ్మ్.
పోలీసా, రెవెన్యూనా, మున్సిపాలిటీనా, సెర్పా, మహిళా సంక్షేమ శాఖ, ఆరోగ్య శాఖ, వీళ్ళందరి మీద పడిపోతారు.
హ్మ్. హ్మ్.
వాడు వణికిపోవాలా, వణికిపోయి నాకు వద్దురా బాబు ఈ పింఛను, ఈ గోళంతా ఎందుకు అనుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సృష్టిస్తారు. ఇప్పుడు
హ్మ్. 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 అంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటి సార్, ఇప్పుడు వాళ్ళకి ఏదో ఒక టైం ఇస్తానంటున్నారట. వివరణ కోరుతున్నారు. సరైన వివరణ లేకపోతే తీసేస్తారు అనేది వీళ్ళు రాసుకొస్తున్నారు.
పీక మీద కత్తి పెడతారు,
మేము ఎవరైనా మేము అర్హులు అని చెప్తారు తప్ప అనర్హులు అని చెప్పరు కదా!
పీక మీద కత్తి పెట్టి నీ అంతటి నువ్వు వెనక్కి తీసుకుంటావా లేకపోతే నీ మీద కేసు పెట్టమంటావా అని చెప్పడానికి టైం అది.
అంతేనా? హ్మ్.
వాళ్ళంతటా వాళ్ళే రాసియ్యాలి, అయ్యా నేను ఇదివరకు అర్హుణ్ణేమో కానీ ఇప్పుడు అనర్హుణ్ణి, ఇప్పుడున్న నా ఆర్థిక పరిస్థితి రీత్యా దయచేసి నాకు పింఛన్ తీసేయండి అని చెప్పి వాళ్ళు రాసిస్తే ఓకే, లేదంటే లోపలేస్తామని బెదరేయడం అనమాట.
హ్మ్. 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 హుహు. హ్మ్.
బేసిక్గా ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే నిజంగా చట్టబద్ధంగా ఓ మాట అనుకుందాం, దాని పేరేంటి?
హుహు.